Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన మనోశక్తిని కంటిన్యూ చేద్దాం. మీరు పొందిన భౌతిక దేహం భూమికి అనుగుణంగా ఉన్న మూలకాలు, పరమాణువులు, అణువులతో నిర్మింపబడుతుంది. ఈ పరమాణువులు, అణువులు చైతన్య శక్తి చేత నడపబడతాయి. భూమి మూడు తలాల వ్యవస్థ, అంటే త్రీ డైమెన్షనల్ సిస్టమ్. మీరు ఒక వ్యక్తి గురించి తీవ్రంగా ఆలోచించినప్పుడు ఆలోచన తరంగాలు మనిషిని చేరతాయి. అతని మనోశక్తి మీ ఆలోచన తరంగాలను పసిగట్టగలుగుతుంది. దీన్నే టెలిపతి అంటారు. దీన్ని ఎంతోమంది గమనించే ఉంటారు. టెలిపతి ద్వారా జంతువులతో, పక్షులతో, వృక్షాలతో సంభాషించవచ్చు. రాయి, సముద్రం, పర్వతం, భూమితో కూడా టెలిపతి ద్వారా సంభాషించవచ్చు. టెలిపతి ద్వారా మైండ్ టు మైండ్ కమ్యూనికేషన్ జరుగుతుంది. ఈ విశ్వంలో ప్రతి ప్రాణితో మీరు టెలిపతి ద్వారా సంభాషణ జరపగల వీలుంది. పదార్థాన్ని దాని భౌతిక స్వరూపంగా కాకుండా దాని చైతన్య శక్తితో సంభాషించగలగాలి. టెలిపతి ద్వారా మీరు మరి జంతుజాతులు పరస్పరము సంభాషించుకొని జ్ఞానాన్ని పంచుకోవచ్చు. పూర్వపు నాగరికతలో మానవజాతి జంతుజాతులతో టెలిపతి ద్వారా చక్కగా సంభాషించేవారు. జంతుజాతి నుండి ఎన్నో విషయాలను నేర్చుకున్నారు. మీరు మొక్కలతో సంభాషించడం నేర్చినట్లయితే అవి మీకు ఎన్నో ఔషధులను తెలియజేయగలవు. న్యాచురల్ హీలింగ్ గురించి ఎన్నో విషయాలు తెలియజేయబడతాయి. మీరు గాలి పీల్చుకున్నంత తేలిగ్గా, సులభంగా మైండ్ యొక్క ఫ్యాకల్టీస్ను ఉపయోగించగల వీలుంది. కొంత అభ్యాసం ద్వారా మీరు వాటిని అభివృద్ధి చేయవచ్చును. తల్లి బిడ్డల మధ్య ఈ టెలిపతి చాలా సహజంగా పనిచేస్తుంది. భూమి మీద అన్ని జీవరాశులు టెలిపతి ద్వారా సంభాషించుకుంటున్నాయి. జంతువుల మధ్య సాగే టెలిపతిని మీలో చాలా మంది గమనించే ఉంటారు. మీ పెంపుడు కుక్కపిల్ల, ఆవు లాంటి జంతువులతో టెలిపతి ద్వారా సంభాషించడం నేర్చుకోండి. అది అసాధ్యమేమీ కాదు. మీ ఇంటి పరిసరాలలో గల మొక్కలతో టెలిపతి ద్వారా మాట్లాడండి. మీ ఇంట్లో పెంపుడు జంతువులు మీ ఆలోచన తరంగాలను చాలా చక్కగా పసిగడతాయి. మీరు చిన్నపాటి అభ్యాసం ద్వారా దాన్ని సాధించవచ్చు. మనోశక్తి ద్వారా వెలువడే ఆలోచన తరంగాలు అతి వేగంగా ప్రయాణిస్తాయి. ఈ విశ్వంలో అంతకంటే వేగంగా ప్రయాణించేదేదీ ఉండదు. కాంతి వేగం కంటే అధిక వేగంతో ఆలోచన తరంగాలు ప్రయాణిస్తాయి. ఈ వేగాన్ని కాంతి వేగంతో పోల్చడం సరికాదు. ఎందుచేతనంటే ఆలోచన తరంగాల వేగాన్ని లెక్కగట్టడానికి మీ సైన్సు పరిజ్ఞానం సరిపోదు.
మీరు సంకల్పించిన క్షణమే మీ ఆలోచనా తరంగాల ప్రతిరూపం మీ స్నేహితుడి వద్ద ప్రత్యక్షమవుతుంది. మీరు సంకల్పించిన క్షణమే మీ ప్రతిరూపం వేరే గెలాక్సీలోని ఒక లోకంలో ప్రత్యక్షమవుతుంది. ఆలోచనా తరంగాలు విద్యుదయస్కాంత శక్తిని కలిగి ఉండి చైతన్య శక్తితో ప్రయాణిస్తాయి. మీకంటే హై ఫ్రీక్వెన్సీ ఎక్కువ శక్తి గల ఉన్నత లోకాలలో ఆలోచనా శక్తిని చాలా చక్కగా ఉపయోగించడం జరుగుతుంది. ఒకరి ఆలోచనలను ఇంకొకరు సులభంగా గ్రహించగలుగుతున్నారు. అక్కడ ఎంతో పారదర్శకత ఉంటుంది. ఒకరి మైండ్లో ఉన్న ఆలోచన తరంగాలు ఇంకొకరు సులభంగా పసిగట్టగలుగుతారు. ఏదీ దాచిపెట్టడం జరగదు. వినాశకర ధోరణిలో ఆలోచనలు మైండ్ నుండి వెలువడడం జరగదు. అక్కడ జీవజాతులు ఎన్నో ఉన్నతమైన ఆలోచనలను వెలువరించడం ద్వారా ఎంతో ఉన్నత రీతిలో చైతన్య పరిణామం చెందుతున్నాయి. ఆలోచనలను గాని భావనలను గాని ఏ మాత్రమూ దాచనవసరం లేదు కూడా. చైతన్య శక్తి యొక్క స్థితిగతులను, దాని పర్యవసానాలను క్షుణ్ణంగా తెలిసిన వారుంటారు. దానివల్ల పరస్పర ఇతోధికంగా సహాయ సహకారాలు జీవజాతుల మధ్య ఉంటుంది. ప్రతి ఆత్మ ఇతర లోకంలోని తన సంభావ్య ఆత్మలతో టెలిపతి ద్వారా ఆలోచనలను పంచుకోవడం ద్వారా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. చైతన్య శక్తి యొక్క గతిశాస్త్రము క్షుణ్ణంగా తెలిసినప్పుడు ఆలోచనలను వినాశకర రీతిలో ఉపయోగించడం జరగదు. చైతన్య శక్తి యొక్క గతులు మీకు తెలియకపోవడం వల్ల ఆలోచనా శక్తిని సక్రమమైన రీతిలో ఉపయోగించడం మీకు తెలియడం లేదు. నేను మీ తలంలోకి ఛానలింగ్ ప్రక్రియ ద్వారా సంకల్పించి రాలేదు. నా ఆలోచనా శక్తిని ఉపయోగించి మీ తలంలో ఉన్నట్లు ఊహించుకున్నాను. అంతే. ఊహాశక్తి ద్వారా మీ భూతలంలోకి ప్రవేశించాను. నా మనోశక్తితో సంకల్పించుకొని భూమి మీద ఉన్నట్లు ఊహించుకోవడం ద్వారా చైతన్య శక్తి సముదాయంతో జేన్ రాబర్ట్స్ అనే ఆవిడ ద్వారా ఛానలింగ్ చేయడం జరుగుతుంది. ఆలోచనా శక్తి గురించి క్షుణ్ణంగా తెలియాలంటే చేతన మనోశక్తి, అంతర్చేతన మనోశక్తి గురించి మీకు తెలియాల్సి ఉంది. కాన్షియస్ మైండ్ మీకు ఎరుకలో ఉంటుంది. మీ మైండ్లో అనంతమైన పొరలు కలిగి ఉన్నదని ఊహించుకుంటే ఉపరితలంలో పైన ఉండే పొర కాన్షియస్ మైండ్గా పిలువబడుతుంది. అంతరంతరాలలో గల అపరిమితమైన పొరలను సబ్ కాన్షియస్ మైండ్ అని పిలువబడుతుంది. మైండ్ అంటే పొరలని కాదు, పోల్చుకోవడానికి అలా చెప్పడం జరిగింది. ఒక మహాసముద్రమంత మైండ్లో కాన్షియస్ మైండ్ ఒక అల మాత్రమే, ఒక అలజడి మాత్రమే. కాన్షియస్ మైండ్ బాహ్య ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటూ అంతర్ప్రపంచానికి ఒక మార్గంలాగా పనిచేస్తుంది. అంతర్ప్రపంచం లేదా అంతర్శక్తిలో గల మైండ్ ఒక మహాసముద్రంతో పోల్చవచ్చు. దాన్నే సబ్ కాన్షియస్ మైండ్ అని పిలువబడుతుంది. దాన్నే సూపర్ కాన్షియస్ మైండ్ అని కూడా పిలువబడుతుంది. వాస్తవానికి మైండ్లకు పేర్లుండవు. విషయ అవగాహన కోసం అలా పేర్లతో పిలుచుకోవడం జరుగుతుంది.
ఆత్మజ్ఞానాన్ని సంప్రాప్తించుకోవడం ద్వారా సబ్కాన్షియస్ మైండ్ను ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలుస్తుంది. ఆత్మజ్ఞానం సంప్రాప్తించకముందు కాన్షియస్ మైండ్కు లోబడి మీ చర్యలు ఉంటాయి. జన్మ పరంపరగా సంప్రాప్తించుకుంటున్న జ్ఞానమంతా సబ్కాన్షియస్ మైండ్లో నిల్వ చేయబడి ఉంటుంది. జన్మ పరంపరలో ఎన్నో జన్మలు తీసుకున్నారు. ఎన్నో కోణాలు దర్శించి అనుభవాలు పొందుతూ ప్రస్తుత ఈ జన్మను తీసుకున్నారు. ఈ జన్మ పరంపర గురించి, అనుభవాలు, జ్ఞానం గురించి తెలుసుకోవాలని అంతర్మథనం మొదలుపెట్టినప్పుడు సబ్కాన్షియస్ మైండ్ మీ అందుబాటులోనికి వస్తుంది. అంతర్మథనం ఆత్మానుభవాల ద్వారా మహిమాన్వితమైన సబ్కాన్షియస్ మైండ్ను మీరు వినియోగించుకోగలుగుతారు. మహాసముద్రం నుండి పుట్టుకొని వచ్చిన ఒక అల ఈ కాన్షియస్ మైండ్ అని మనం ఇదివరకే చెప్పుకున్నాము. ఈ కాన్షియస్ మైండ్ యొక్క ఉపపత్తి అంటే బై ప్రొడక్టు ఈగో అంటే అహం. ఈ అహం అనేది సంఘం ఇచ్చిన బుద్ధి ద్వారా, బాహ్య ప్రపంచంలో మీరు సముపార్జించుకున్న జ్ఞానం ద్వారా పనిచేస్తుంది. ఆత్మానుభవాల లేమి వల్ల కాన్షియస్ మైండ్ పైన అహం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అహం వల్ల విశృంఖలమైన మనస్సు విజృంభిస్తుంది. పర్యవసానంగా మనిషికి దుఃఖాలను కలిగిస్తుంది. మీ మతాలు, మత పెద్దలు అహాన్ని ఆత్మగా భావిస్తున్నాయి. అహాన్ని సంతృప్తిపరచడమే కేంద్రంగా మత బోధలు సాగుతున్నాయి. మనిషికి ఒక ఆత్మ ఉంటుందని, ఆత్మకు అమేయమైన శక్తి ఉందని, అంతర్ప్రయాణం ద్వారా ఆత్మశక్తిలోనికి దూకడం ఏ మతబోధకుడు మీకు చెప్పడం లేదు. మీ వాస్తవం యొక్క తలాలు చాలా పరిధులకు లోబడి ఉంటాయి. అహం అనేది వ్యక్తిత్వాన్ని వ్యక్తపరుస్తుందే కాని ఆత్మను వ్యక్తపరచదు. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే అంతరంగ శాస్త్రం. ఆత్మశక్తి, ఆత్మ ప్ర అంతర్ప్రపంచం గురించి తెలియజేసేదే ఈ అంతరంగ శాస్త్రం. అంతర్ప్రపంచం నుండి ఉద్భవించే జ్ఞానమే నిజమైన జ్ఞానం. ఈ అంతర్ప్రపంచానికి సంబంధించిన జ్ఞానాన్ని ఆత్మజ్ఞానం లేదా ఆధ్యాత్మిక జ్ఞానంగా పిలువబడుతుంది. జ్ఞానమే శక్తి అని మీరు వినే ఉంటారు. బాహ్యేంద్రియాల ద్వారా సంపాదించిన జ్ఞానం ఏమాత్రం శక్తివంతం కాదు. బాహ్యేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానాన్ని జ్ఞానమే శక్తి అని పరిగణించడానికి వీలులేదు. అంతరేంద్రియాల ద్వారా సంప్రాప్తించిన జ్ఞానం మాత్రమే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. మతాలన్నీ మీ అంతరేంద్రియాల ద్వారా జ్ఞాన సంప్రాప్తిని కలుగజేయడంలో విఫలమయ్యాయి. ఆత్మజ్ఞానమే యథార్థ జ్ఞానంగా పిలువబడుతుంది. మీ యథార్థ జ్ఞానం వల్ల మీ ఆత్మ యొక్క అనంతమైన శక్తి మీ వినియోగంలోనికి వస్తుంది. భూమి మీద మనిషి చైతన్య పరిణామంలో ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడయ్యేందుకు ఆధ్యాత్మిక శాస్త్రం తప్పనిసరి. మనిషి అహం అనే చట్రంలో బిగుసుకుపోయి అసత్య విద్యలోనికి నెట్టబడుతున్నాడు. మీ యూనివర్సిటీలలో, కాలేజీలలో అసత్య విద్యను బోధించబడుతుంది.
అది మీకు భౌతిక ప్రపంచంలో అవసరాలను కొంతవరకే తీర్చగలుగుతుంది, కానీ శాశ్వతమైన ఆత్మానందాన్ని మాత్రం కలిగించదు. వాస్తవానికి కాన్షియస్ మైండ్ అనేది ఒక వస్తువు కాదు. ఇది ఒక దృగ్విషయం. ఇది ఎల్లప్పుడూ ప్రకృతి మాదిరి నిరంతరము మార్పుకు లోనవుతుంటుంది. ఇది అహం చేత కప్పబడి ఉంటుంది. కాన్షియస్ మైండ్ను బాహ్య ప్రపంచ వాస్తవాన్ని దర్శించడానికి, అంతర్ప్రయాణం చేయడానికి, ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవడానికి వీలుంది. సాధన ద్వారా Atmaanubhavaalu పెరగడం ద్వారా కాన్షియస్ మైండ్ పదును పెట్టబడుతుంది. సహజావబోధన అంటే ఇంట్యూషన్, Atmaanubhavaalu లేనప్పుడు ఉన్నప్పుడు ఇది అహం చేత ప్రభావితమై అహం యొక్క నమ్మక వ్యవస్థ అనుసారంగా కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. కాన్షియస్ మైండ్కు సహజావబోధన అంటే ఇంట్యూషన్ నుండి విచక్షణా జ్ఞానం తోడైతే ఆశాకర ధోరణి అంటే పాజిటివ్ థింకింగ్తో పనిచేస్తుంది. మీరు కాన్షియస్ మైండ్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం నేర్చుకోవాల్సి ఉంది. అంతర్సాధన ద్వారా దానిపైన మీరు పట్టు సాధించవచ్చు. మీరు ఇదివరకే ఏర్పరచుకున్న తప్పుడు అభిప్రాయాల వల్ల, సంఘం ఇచ్చిన బుద్ధి వల్ల, బాహ్య ప్రపంచంలో మీరు సంప్రాప్తించుకున్న పరిమిత జ్ఞానం వల్ల, మానసిక సోమరితనం వల్ల కాన్షియస్ మైండ్ను అసాధారణ రీతిలో ఉపయోగించలేకపోతున్నారు. ఈ క్రింద కనబరిచిన కొన్ని తప్పుడు అభిప్రాయాలను చూడండి. మీ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని ఎలా పరిధుల్లో ఉంచుతుందో గమనించండి. ఒకటి, జీవితం దుఃఖమయం. రెండు, దేహం చాలా అల్పమైనది. మహిమాన్విత శక్తి దీనికి లేదు. దేహం పాపపూరితమైనది. గత జన్మల పాపం వల్లనే ఈ దేహం తీసుకోవడం జరిగింది. మూడు, పరిస్థితుల ముందర నేను నిస్సహాయుడను. పరిస్థితుల అదుపులో నేనున్నాను, కానీ వాటిని నా అదుపులో ఉంచలేను. నాలుగు, నా వ్యక్తిత్వం, ప్రవర్తన బాల్యం నుండే వచ్చింది. దాన్ని ఇక మార్చడం అసంభవం. నేను గతంలో చేసిన కర్మల వల్ల దుఃఖిస్తున్నాను. గతం యొక్క దయాదాక్షిణ్యాల వల్ల బతికీడుస్తున్నాను. ఐదు, నేను నిస్సహాయతలో కూరుకుని పోయి ఉన్నాను. ఎందుచేతనంటే గత జన్మల్లో చేసిన కర్మలు నన్ను ఇంకా వెంటాడి పీడిస్తున్నాయి. ఆ కర్మల ఫలితంగా శిక్షను అనుభవించవలసి ఉంది. గత జన్మల్లో నేను మనుషుల పట్ల నిర్దయగా ఉన్నాను కనుక ఇప్పుడు శిక్షను అనుభవిస్తున్నాను. ఆరు, మానవజాతి పట్ల నాకు సదభిప్రాయం లేదు. అందరూ చెడ్డవాళ్లుగానే కనిపిస్తున్నారు. నాకు మహిమాన్విత శక్తి ఉందని నేను నమ్మను. ఏడు, నాకు తెలిసిన సత్యం వేరెవ్వరికీ తెలియదు. అందుచేత నేను చాలా గొప్పవాడిని. మా గ్రూపు లేదా తెగవాళ్లు మాత్రమే గొప్ప జ్ఞానవంతులు. మిగతా వాళ్లంతా చాలా హీనంగా ఉన్నారు. ఎనిమిది, వయసు పెరిగే కొద్దీ దేహం యొక్క శక్తి క్షీణించిపోతుంది. అనారోగ్యం పాలై జీవితం దుర్భరమవుతుంది. తొమ్మిది, నాకు సృజనాత్మకత చాలా తక్కువ. ఊహాశక్తిని ఉపయోగించడం కానీ కలలు కనడం కానీ నాకు కష్టమనిపిస్తుంది. పది, దురదృష్టం ఎల్లప్పుడూ నన్ను వెంటబడు నన్ను వెంటబడి వస్తుంటుంది.
పదకొండు. అత్యాస పరులే ధనార్జన చేస్తుంటారు. ధనం వల్ల ఒరిగేదేమీ ఉండదు. ధన సంపాదన చేసేవాళ్లు ఆధ్యాత్మికంగా ఎదగలేరు, ఆనందంగా జీవించలేరు. పన్నెండు. నాకు ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటూనే ఉంటుంది. నా దేహం దానికి అలవాటు పడిపోయింది. పదమూడు. చెయ్యాలనుకుంటున్న పనిని ఏదీ సక్రమంగా చేయలేకపోతున్నాను. నా స్వభావమే అంతా. దానిని మార్చడం ఇక సాధ్యం కాదు. పద్నాలుగు. నాది ఊబకాయం అవుతుందేమో. మా పూర్వీకుల జీన్స్ నిర్మాణం నాకు సంక్రమిస్తుంది. పదిహేను. ప్రజలు నన్ను అంతగా ఇష్టపడరు. నా స్వభావం అలా ఉంటుంది మరి. ఇలాంటి అవాస్తవ అభిప్రాయాలు ఇవాళ మానవ జాతిలో ఎక్కువ శాతం మందికి ఉన్నాయి. ఎవరు ఏ అభిప్రాయాలు కలిగి ఉన్నారో వాటినే వాళ్ల జీవిత అనుభవాలుగా పొందుతున్నారు. మీరు ఏర్పరచుకున్న నమ్మకాలు, అభిప్రాయాలే మీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. మీరు ఏ విత్తనం నాటితే దాని ఫలితాన్నే పొందుతారు. మీ అభిప్రాయాలను, నమ్మకాలను ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండండి. ఆత్మ యొక్క అపరిమిత శక్తి మీకు తెలియకపోవడం వల్ల, పరిమిత జ్ఞానం వల్ల, చైతన్య శక్తి డైనమిక్స్ తెలియకపోవడం వల్ల మీరీ తప్పుడు అభిప్రాయాలను కలిగి ఉంటారు. అద్దం మీద దుమ్ములాగా పరిమిత జ్ఞానం ఉండేంత కాలము ఆ తప్పుడు అభిప్రాయాలు మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి. ఆత్మజ్ఞానం పెరిగే కొలది అద్దం మీద దుమ్ము తీసేసినట్లుగా వాటిని తొలగించుకుంటూ రావచ్చు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన మనోశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.